కాలనీల్లో టిడ్కో కాలనీల్లో పేదలకు ఉపాధి కేంద్రాలు. టిడ్కో కాలనీల్లో నివసిస్తున్న పేదలకు తొమ్మిది పుర నగరపాలక సంస్థల్లో పది టిడ్కో ఉపాధి కేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులిచ్చింది. వీటిలో గ్రౌండ్ ప్లస్ త్రీ అంతస్తుల్లో భవనాలు నిర్మించి రెండు దశల్లో ఐదు వందల తొంభై తొమ్మిది దుకాణాలను పేదలకు అయితే కేటాయించి వారి ఉపాధికి ప్రభుత్వం బాటలు వేయనుంది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ప్రతిపాదనలపై విశాఖపట్నం, చిత్తూరు, రాజమహేంద్రవరం, నెల్లూరు, శ్రీకాకుళం, మంగళగిరి మంగళగిరి పురపాలక సంస్థల్లో పిఠాపురం, అదేవిధంగా చిలకలూరిపేట, నంద్యాల పురపాలక సంఘాల్లో పది టిడ్కో ఉపాధి కేంద్రాలు ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. భవన నిర్మాణాలు, వాటిలో మౌలిక సదుపాయాల కల్పన, ఉపాధి కార్యక్రమాల కోసం డెబ్బై ఒకటి దాదాపు డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేయనున్నారు. పేదలకు వృత్తి నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చి వారితో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం సహకరించనుంది. ఉపాధి కేంద్రాల ఏర్పాటుకు తదుపరి చర్యలు తీసుకోవాలని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థను అయితే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఎవరైతే టిడ్కో ఇల్లు ప్రజెంట్ తీసుకుని అయితే ఉంటున్నారో వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వారికి ప్రత్యేకంగా ఉపాధి కల్పించడానికి అయితే ప్రభుత్వం కంకణం కట్టుకుందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.